రహమతుల్లాహి బర్కాతుహు. చాలా సంతోషం, ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు చెప్పినట్లు నెల్లూరు బారాషహీద్ దర్గాలోనే ఈ రొట్టెల పండగ, అంటే మొహరం జియారత్ రొట్టెల పండగ జరుగుతుంది. ఇది ప్రాంతాలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఏదైతే ఈ భారతదేశంలో సర్వమత సమానత్వం ఉందో దానికి చిహ్నంగా బారాషహీద్ దర్గా రొట్టెల పండగ జరుగుతుంది. ఈ రొట్టెల పండగకు సంబంధించి దాదాపు 10 సంవత్సరాల నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు MLA లాగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం చాలా పోరాటాలు చేసి నిధులు సాధించుకొని భక్తులకు ఎటువంటి లోపాలు లేకుండా, ఎటువంటి కష్టాలు లేకుండా చేసే ప్రయత్నం చేసినారు. అదేవిధంగా బారాషహీద్ దర్గాలో అభివృద్ధి పనుల కోసం దర్గా చాలా నేరో అయిపోయి ఉంటే ఆ దర్గాని 12 అడుగులు వెడల్పు చేయాలని నెల్లూరులో ఉన్న ముస్లిం పెద్దలందరూ కూడా శ్రీధర్ రెడ్డి గారికి అడిగినప్పుడు దానికోసం అతను రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేసి నిధులను శాంక్షన్ చేయించుకున్నా కానీ గత ప్రభుత్వం చివరి దశలో పనులను మధ్యలో ఆపేసిన సంఘటన మన అందరికీ తెలుసు. అయితే ఒక సెక్యులర్ ముఖ్యమంత్రి, సెక్యులర్ నాయకుడు ముఖ్యమంత్రి అయితే ఎలాగుంటుందని దానికి నిదర్శనం మన చంద్రబాబు నాయుడు గారు. నిన్న అతను టెలికాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడుతూ ఇమ్మీడియట్ గా సర్వమత సమానత్వానికి వేదిక అయిన బారాషహీద్ దర్గా ఆంధ్ర రాష్ట్రంలో ఉండడం, అదేవిధంగా అది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండడం, నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి పోరాట యోధుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు MLA లాగా ఉండడం మన అందరి అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఆ 5 కోట్ల నిధులతో ఇంకా దర్గాలు చాలా అభివృద్ధి పనులు చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ బారాషహీద్ దర్గాలో వచ్చే లక్షలాది మంది భక్తులను ఎటువంటి కష్టం నష్టం లేకుండా, వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కలెక్టర్ గారు కానివ్వండి, SP గారు కానివ్వండి, మున్సిపల్ శాఖ వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి అందరూ కూడా మా ఇద్దరు మంత్రులు నారాయణ గారు కానివ్వండి, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు సలహాలు సూచనలు ఇచ్చారు. మన హాజీ అబ్దుల్ అజీజ్ గారు మంత్రులు కూడా 1కి 2 సార్లు విజిట్ చేసినారు. ఇంకొకటి మన అందరి మనం గర్వంగా చెప్పుకునే ఒక గొప్ప విషయం ఏంటంటే గత 45 రోజుల నుంచి మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు 24x7 committee అధ్యక్షుడు ఖాదర్ బాషా గారు కానివ్వండి, సాబీర్ ఖాన్ కానివ్వండి, శంషుద్దీన్ కానివ్వండి, మిగతా కమ్యూనిటీ సభ్యులకు కమ్యూనిటీలో ఉన్న పెద్దలను కలుపుకొని ఇక్కడ ఏ పని ఎప్పుడు చేయాలా, సాంప్రదాయబద్ధంగా ఎలాగ చేయాలా, మహిళలు వచ్చే వాళ్లకు లెట్రిన్స్ టాయిలెట్స్ ఏ విధంగా ఏర్పాటు చేయాలా, వాళ్ళు డ్రెస్సులు మార్చుకోవడానికి రూమ్లు ఎక్కడ కట్టాలా, వర్షం పడుతుందని చెప్పి 27 ఫంక్షన్ హాల్స్ కూడా హోల్డ్ చేసి పెట్టినారు. ఇక్కడ వచ్చిన ఏ భక్తులు కూడా ఎక్కడ కూడా మాకు ఇబ్బంది జరిగింది లేదా మా గుండు సూది పోయింది, మా బిడ్డ తప్పిపోయినాడని వాదన లేకుండా అందరికీ అన్ని ఏర్పాట్లు చేసి ఇక్కడికి వచ్చిన భక్తులు సంతోషంగా తమ ఇళ్లకు పోయేటట్లు వాళ్ళు ఏర్పాటు చేసినారు. 11 దగ్గర పార్కింగ్లు పెట్టినారు. ఆ 11 దగ్గర పార్కింగ్లలో కూడా మొబైల్ టాయిలెట్స్ పెట్టి ఎక్కడ మహిళలు అన్న తర్వాత వాళ్ళు ఎక్కడైనా రోడ్డు మీద పోయి ఏదో ఏం చేయాలని కానీ ఇబ్బంది కాకుండా మహిళల కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఇక్కడ అన్ని ఏర్పాట్లను సమీక్షించుకుంటూ అర్ధరాత్రి, రాత్రి 2 గంటలు, 1 గంటకు, 10 గంటలకు ఏ టయానికి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ అధికారులను సలహా సూచనలు ఇస్తూ ఇక్కడ ఎటువంటి అంత వర్షంలో కూడా ఒక్కళ్ళు కూడా బాధపడి అయితే బయటికి వెళ్ళలేదు. ఇక్కడ ఉన్న అరేంజ్మెంట్స్ ఆ విధంగా ఏర్పాటు చేసినారు. ఈ ఏర్పాటు చేసి ముస్లింలకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటది, ముస్లింలు ఎప్పుడు శ్రీధర్ రెడ్డికి అండగా ఉంటారని దానికి ఇది ఒకటే నిదర్శనం అని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.